Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఏడవ వచనము. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింప చేసెదను. I will make them joyful in my house of prayer. మరి దేవుని మందిరంలో వచ్చే వారిని ఆయనే సంతోషంగా ఆహ్వానిస్తారు. మరి ఆయన హక్కును చేర్చుకుంటారు. ఎవరైతే బాధలో, కష్టంలో, కన్నీటితో, మరి హృదయంలో ఎంత వేదనతో వచ్చినప్పటికీ దేవుని వాక్యం విన్నప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు మనకు ఓదార్పునిస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి, సమాధానాన్ని ఇస్తాయి. మరి ఆయన మన మరి ఎలాంటి బాధలు నువ్వు వచ్చినప్పటికీ దేవుడు ఆనందింపజేస్తాను అంటున్నాడు. మరి ఆయన మందిరము అనేకులకు ప్రార్థనా మందిరముగా ఉంది. మరి ఆ ప్రార్థనా మందిరంలో నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఆ ప్రార్థనలన్నీ ఆయన వింటున్నాడు. మరి ఆయన మందిరంలో నీవు గడుపుతున్న సమయము వృధాగా పోదు. నువ్వు ఎన్ని రోజులైనా, ఎన్ ఎంత సమయమైనా మరి ఆ మందిరంలో గడిపే సమయము లెక్కించబడుతుంది. మరి మందిరంలో నీకు సంతోషము దొరుకుతుంది, సం సమాధానము దొరుకుతుంది. మరి నీవు ఈరోజు ఎలాంటి బాధలో ఉన్నా కూడా ఆయన మందిరానికి రా, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. మరి ఆయన మందిరంలో నిత్య సంతోషాలు కలుగు. మరి అట్టి మందిరంని దర్శించి మరి ప్రతిరోజు మనము ఆయన ప్రార్థన చేస్తున్న ప్రతిరోజు కూడా ఆయన మన మనవులన్నీ, మన ప్రార్థనలన్నీ ఆలకిస్తాడని నమ్ముచు మరి ప్రభు మందిరానికి సంతోషంగా వెళ్దామా? ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ప్రభా, వారి కష్టంలో, వారి అయా కన్నీటిలో నువ్వు చూచుచున్న దేవుడవు తండ్రి ప్రభా. వారికి సమాధానం ఇచ్చు దేవుడవు, వారికి నెమ్మదినిచ్చు దేవుడవు, వారి ఎడల నీ కార్యం జరిగించగల దేవుడు తండ్రి ప్రభా. నీ మందిరంలో అయా ఎవరు వచ్చినప్పటికీ తండ్రి వారిని ఆదరించగల దేవుడవు, వారి పట్ల నీ కార్యం చేయగల సమర్థవంతుడైన శక్తివంతుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ మందిరంలో అయా మరి వారికి నెమ్మదిని, సమాధానం అనుగ్రహించమని, నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి బలపరచుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. Shalom.